అమరావతిలో ఒక జానడు కాంట్రాక్ట్ దొరికినా కూడా లైఫ్ సెటిల్ అయిపోయేటట్టుంది మాస్టర్. నిజంగానే అమరావతికి సంబంధించి ఆ పరిధిలో పెడుతున్న ఖర్చు గురించి పత్రికల్లో రోజు చూస్తున్న హెడ్డింగ్లు కనుక చూస్తే, అక్కడ వాళ్ళు పెడుతున్నటువంటి విపరీతమైన ఖర్చు కనుక చూస్తే, ఒక జానడు లేదా ఇంకా అదృష్టం బాగుండి ఒక మోరడు ఎక్కడైనా కాంట్రాక్ట్ దొరికితే అమరావతిలో నిజంగానే లైఫ్ సెటిల్ అయిపోయేటట్లు ఉంది. ఈరోజు హెడ్డింగ్ తాజాగా ఒక కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల ఖర్చట. ఒక కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లట. సీడ్ యాక్సెస్ రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించే పనుల కాంట్రాక్టు తీరు ఇది అట. అంచనా వ్యయం, కాంట్రాక్టు విలువలను అమాంతం పెంచేసి రాజధానిలో భవనాలు, రోడ్ల నిర్మాణ పనుల్లో సిఆర్డిఏ, ఏడీసీఎల్ అంటే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వీళ్ళు సరికొత్త రికార్డులను నెలకొల్పుతూ ఉన్నారు. దీన్ని చూసి భవనాలు, రోడ్లను బంగారంతో ఏమైనా నిర్మిస్తున్నారా అంటూ ఇంజనీరింగ్ నిపుణులే విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా సీడ్ యాక్సెస్ రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్తో అంటే కోల్కతా చెన్నై జాతీయ రహదారి ఎన్ ఎన్హెచ్ సిక్స్టీన్ అంటే ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించే మూడో దశ పనులకు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లను కాంట్రాక్ట్ విలువగా నిర్ణయించడంపై నువ్వే నివ్వెరపోతున్నారట. జాతీయ రహదారులు, అందులో భాగంగా నిర్మించే భారీ ఫ్లైఓవర్ల కాంట్రాక్టు విలువను ప్రస్తావిస్తూ సీడ్ యాక్సెస్ రోడ్డును తారు కాంట్రాక్టుతో కాకుండా బంగారపు పూతతో వేస్తున్నారా అంటూ చలోక్తులు విసురుతున్నారట. సీడ్ యాక్సెస్ రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానం చేసే పనుల్లో భాగంగా మూడో దశలో కొండవీటి వాగు నుంచి రైల్వే ట్రాక్ పైన మణిపాల్ ఆసుపత్రి మీదుగా వారధి వరకు మూడున్నర కిలోమీటర్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పుతో ఆరు వరుసల ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించడానికి ఐదు వందల పదకొండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల కాంట్రాక్టు విలువతో సోమవారం Andhra Pradesh development corporation tender notification జారీ చేసిందట. లంసం విధానంలో రెండేళ్లలో పనులు పూర్తి చేయాలని నిర్దేశించిందట. జీఎస్టీ, సీనరేజీ, న్యాక్ వంటి పన్నుల రూపంలో తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు కోట్లను తిరిగి చెల్లిస్తామని పేర్కొందట. అంటే కాంట్రాక్ట్ విలువ ఆరు వందల పది కోట్లు దాటిపోతుంది. ఈ రహదారిలో రెండు వేల సారీ ఈ రహదారిలో రెండు పాయింట్ నాలుగు ఆరు నాలుగు కిలోమీటర్ల పొడవున ఆర్ఓబి అంటే railway over bridge, R O B elevated corridor నిర్మించాలట. తొంభై తొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల పొడవున ఆర్ఓబి, రెండు అండర్ పాస్లు, ఒక ఇంటర్చేంజ్, ఒక మైనర్ బ్రిడ్జ్ కమ్ పప్పు, మూడు ర్యాంపులు, విజయవాడ అమరావతి రెండు వందల ముప్పై రెండు మీటర్లు, గుంటూరు అమరావతి రెండు వందల ఎనభై మీటర్లు, విజయవాడ అమరావతి నూట పదహైదు మీటర్లు నిర్మించారట. ఈ లెక్కన kilometre road, R O B elevated corridor నిర్మాణానికి నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లను కాంట్రాక్టు విలువగా నిర్ణయించినట్లు స్పష్టమవుతోందట. దేశంలో జాతీయ రహదారులను National Highway Authority of India అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మిస్తుందట. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారులు అంతర్భాగంగా విజయవాడ నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేలా అత్యద్భుత డిజైన్తో కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ను రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల రెండు పాయింట్ కిలోమీ రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర ఆరు వరుసలు రెండు వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు కోట్లతో, అంటే కిలోమీటర్కు నూట ఎనిమిది కోట్ల వ్యయమైందట. కోల్కతా చెన్నై జాతీయ రహదారిలో అంతర్భాగంగా విజయవాడలో ట్రాఫిక్ సమస్య పరిష్కరించేందుకు బెంజ్ సర్కిల్ వద్ద రెండు వేల ఇరవై నాటికి రెండు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల మేర మొదటి ఫ్లైఓవర్ను ఎనభై కోట్లతో నిర్మించిందట, అంటే కిలోమీటర్కు ముప్పై నాలుగు కోట్లు. కానీ ఇప్పుడేమో నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలకు పైగా ఒక కిలోమీటర్కి ఖర్చు పెడుతూ ఉన్నారంటే నీకింత నాకింత పంచుకోవడానికి అంటూ పత్రికలు అయితే రాసుకుంటే ఏమంటారే, మీ సొమ్ము విదేశాల నుంచే, అమరావతి పేరు మీద విదేశాల నుంచి అప్పులు తెస్తున్నావు, అది ఖర్చు పెడుతున్నావు అంటారు. కానీ అది కట్టేది ఎవరు అన్నా చెప్పరు. ఒక కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లు అంటే ఒక మోర్ వస్తే చాలు మేస్టర్ నా దగ్గర కాంట్రాక్ట్, లైఫ్ సెటిల్ అయిపోతుంది.